మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్. Joy of learning. నేటి మంచి మాట: మీ ప్రయత్నం లేకపోతే మీకు విజయం రాదు, కానీ మీరు ప్రయత్నిస్తే ఓటమి కూడా రాదు. మీ ప్రయత్నం లేకపోతే మీకు విజయం రాదు, కానీ మీరు ప్రయత్నిస్తే ఓటమి కూడా రాదు. ఈ గొప్ప మాటలు మనకు అందించింది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. ప్రియమైన స్నేహితులు, తల్లిదండ్రులకు చిన్న విన్నపం. ప్రతిరోజు మీకు ఎన్ని పనులున్నా సరే పిల్లలకు కాసేపు గడపండి, ఒక కథ వినిపించండి. తర్వాత పిల్లలకు ఆ కథను చూపించండి, వినిపించండి, చెప్పించండి, చర్చించండి. ముందుగా తెలుగు వెన్నెల ఛానల్ని లైక్ చేద్దాం. మీరు లైక్ చేస్తే షేర్ చేసినట్లే. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేటి నీతి కథ కలిసుందాం. నేటి నీతి కథ కలుసుందాం. ఒక చిన్న నీతి కథ, కానీ అందించే సందేశం మాత్రం చాలా పెద్దది. మరి ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊరిలో ఒక కోడి పిల్ల ఉండేది. ఒక ఊరిలో ఒక కోడి పిల్ల ఉండేది. ఆ కోడిపిల్ల ఒకరోజు చెరువు గట్టుకి షికారుకు పోయింది. ఆ చెరువులో ఒక బాతు పిల్ల ఈత కొడతా ఉంది. ఆ బాతు కోడిపిల్లను చూసి ఒడ్డుకు వచ్చింది. ఓ కోడిపిల్ల, నాతో ఆడుకుంటావా అని ఆశగా అడిగింది. కానీ కోడిపిల్ల, నీతో ఆడుకోవాలా? నాకు ఎవ్వరూ అక్కర్లేదు, నేను ఒక్కదానినే హాయిగా ఒంటరిగా ఆడుకుంటా అంది పొగరుగా. అంతలో అటువైపు ఒక నక్క వచ్చింది. ఒంటరిగా ఉన్న కోడిపిల్లను చూడగానే దానికి నోరూరింది. కోడిపిల్లను పట్టుకోవడానికి వేగంగా ఉరుక్కుంటూ రాసాగింది. అది చూసి కోడిపిల్ల అదిరిపడింది. ముందుకు పోదామా అంటే నీళ్లు, వెనక్కి పోదామా అంటే నక్క. ఆ కోడిపిల్లకు ఏం చేయాలో దిక్కు తోచలేదు. భయంతో వణికిపోతూ అటు ఇటు చూడసాగింది. అంతలో బాతుపిల్ల ఒడ్డు దగ్గరకు వచ్చి, తొందరగా నా వీపు మీదకు ఎక్కు, పారిపోదాం అంటూ గట్టిగా అరిచింది. కోడిపిల్ల ఎగిరి బాతు మీదకు ఎక్కింది. అంతే, బాతుపిల్ల వేగంగా నీళ్లలోకి దూసుకొని పోయింది.
దాంతో నక్క ఏమీ చేయలేక నిరాశగా ఒడ్డు మీదనే చాలాసేపు నిలబడి వెనుదిరిగి వెళ్ళిపోయింది. అది చూసి కోడిపిల్ల, బాతన్న, నీతో పొగరుగా మాట్లాడినందుకు మన్నించు అంది. బాతు ఆనందంగా చిరునవ్వు నవ్వింది. ఆ రోజు నుంచి అవి రెండు కలసిమెలిసి హాయిగా ఆడుకోసాగాయి. అంతే, ఈరోజు కథ అయిపోయింది. ఒకసారి ఆలోచించండి. తరతమ భేదాలు చూసుకోకుండా అందరితో స్నేహభావంగా ఉండాలి. మనం ఎప్పుడైతే అందరితో స్నేహభావంగా ఉంటామో అవసరాన్ని బట్టి అందరూ మనకి సహాయంగా నిలబడతారు. అహంకారంతో ఎప్పుడైతే మనం నిలబడ్డామో మనం ఆపదలు వచ్చినప్పుడు మనం ఒంటరిగా మిగిలిపోతాం. మరి ఈరోజు నుంచి తెలుసుకుందామా? కలసి ఉంటే కలదు సుఖం. కలసి ఉంటే కలదు సుఖం. మరి కథ విని ఆ కోడి పిల్ల పాత్ర ఎట్లాంటిది, ఆ బాతు పాత్ర ఎట్లాంటిది, ఈ రెండు పాత్రలను బట్టి మనం ఏం నేర్చుకున్నాం, మన జీవితానికి దీన్ని ఏ విధంగా అన్వయించుకోవాలనే విషయాన్ని ఇంట్లో అమ్మతో నాన్నతో చర్చించండి. ఇలా కూడా చేద్దాం. ఈ కథను అమ్మకు చెప్దాం, నాన్నకు చెప్దాం, స్నేహితులకు చెప్దాం. అలాగే మిమ్మల్ని ఎంతో అభిమానించి ప్రేమించే మీ పాఠశాల ఉపాధ్యాయులకు కూడా చెబుదాం. సరికొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.